మొత్తము ఏం చేశాడు? మరి ఆ పేదవాడు ఏం కట్టగలడు? అది రాయల్ హోటల్ కదా.
మరి
ఆ తిండిదాన్ని కూడా ఈయన కట్టడానికి సిద్ధమైపోయాడు. అయితే తరువాత ఆ పేదవాడిగా వచ్చింది ఎవరంటే ఆయనే ఆ యొక్క ఓనరట.
ఉమ్.
ఆ దేవుడే ఆ రీతిగా వచ్చాడు. అయితే తన ప్రేమను చూసి ఆ యొక్క యజమానుడు అంటున్నాడట, బలా నమ్మకమైన వాడా, నీ ప్రేమ నాకు నచ్చింది, ఇదే నాకు కావాలని చెప్పి ఆ యొక్క పెద్ద హోటల్కి, ఆ రాయల్ హోటల్కి, ఆ ప్యాలెస్కి అతనికి యజమానుడిగా చేశాడట.
యజమానుడికి చేశాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు
ప్రేమించాడు.
కనుక మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని ఇచ్చాడు, మనల్ని ప్రేమించి తన రక్తాన్ని కార్చాడు, మనల్ని ప్రేమించి దేవాది దేవుడు సింహాసనం విడిచి, ఆ ఉచ్చిన అత్యున్నతమైన సింహాసనం విడిచి నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి మనిషి కుమారుడిగా తగ్గించుకున్నాడు.
భూలోకం భూలోకానికి వచ్చాడు.
రిక్తునిగా, మనుషునిగా రిక్తునిగా తగ్గించుకొని పశువుల పాకలో జన్మించి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన పైన మనకి ఏముండాలి? నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి.
అయ్యో, నన్ను పిలుచుకున్న దేవుడు, నన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు నమ్మదగిన వాడి నమ్మకం ఉండాలి. అంతేగాని దేవుని సన్నిధికి వచ్చి దేవునిలో మనం ఉండి ఏమి తింటాము, ఎలాగ బ్రతుకుతాము, ఏమి ధరించుకుందామని చింతపడినప్పుడు దేవుడు చాలా బాధపడతాడు. మీ పరలోకపు తండ్రి ఇవన్నీ మీకు అనుగ్రహిస్తాడు. మన పరలోకముందున్న తండ్రి మనకి ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడు. నేను మీకు సమృద్ధి జీవం నిచ్చడానికి ఈ లోకానికి వచ్చానని ఆయన మాట్లాడుతున్నాడు. కనుక మీరెప్పుడు చింతపడద్దు. ఏమి తిందుము, ఏమి తాగుదము, ఏమి ధరించుకుందామని మీరు మాట అనొద్దు.
ఏమి ధరించు
సాతాను కూడా అలాగే అన్నాడు. సాతానికి దేవుడు అన్నాడు, సాతానా, మనుషుడు ఆహారం వలన జీవించడు కానీ దేవుని నోటి ప్రతి మాట వల్ల మాత్రమే జీవిస్తాడు.
ఓ ఆయన నోటి నుండి వచ్చే మాటల ద్వారా జీవి జీవించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నోటి నుండి వచ్చిన ప్రతి మాట వల్ల మాత్రమే జీవిస్తాడు.
మాట ద్వారా జీవిస్తాడు.
పో సాతాను అన్నాడు. హల్లెలూయా. నీవు కూడా అనాలి, నీ గిరుకులు వచ్చినప్పుడు, నీకు ఇబ్బందులు వచ్చినప్పుడు, నీ కష్టాలు వచ్చినప్పుడు నువ్వు అనాలి, సాతానా నువ్వెన్ని పెడతావు పెట్టు, నా దేవుడు నాకు సమృద్ధిగా ఇస్తాడు, ఇస్తాడు.
హల్లెలూయా.
నీవు ఆయన నాకు మా వాగ్దానం చేశాడు, సింహం పిల్లలు లేమి కదా ఆకలేకుండేమో కానీ నా యందు భయభక్తులు కలిగిన వారికి ఏమేలు కొదువ ఉండదు.
బైబిల్ ఏ మేలు కొదువై ఉండదు.
హల్లెలూయా. నాకు దేవుడు ఏది కొదువు చేయడు అన్నావనుకో, ఆ సాతాను పారిపోతాడు, ఆ కరువు పారిపోద్ది, ఆ ఇరుకు పారిపోద్ది, ఆ ఇబ్బందులు పారిపోతాయి.
హల్లెలూయా.
దేవుడు నీకు సమృద్ధిని ఇస్తాడు. హల్లెలూయా.
గ్లోరీ.
కనుక ఈరోజు కూడా మీరు ఏం తింటాము, ఏం తాగుతాము, ఎలా బ్రతుకుతాము, ఎలా జీవిస్తామని చింతపడద్దు. ఆయన్ని నమ్ముకున్నాం కనుక, ఆయన ఆశ్రయించాం కనుక ఆయన నిన్ను ఆయన మాట ద్వారా నిన్ను ప్రేమిస్తా, ఆయన పోషిస్తాడు నిన్ను. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు, బహుశ్రేష్ఠులు కనుక మేము మీ పరలోకపు తండ్రి పోషిస్తాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్, ఆమేన్.